ఇంకేమైనా భవిష్యత్తులో మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఇటువంటి వివరాలన్నీ కూడా.
Together you can give. ఇదంతా మీ చేతాలి, కరెక్ట్గా చేయాలి మీరు.
పై సమీక్ష వహిస్తున్న మన గౌరవ అందరికీ స్వాగతం పలుకుతూ డిసిఎంఎస్ చైర్మన్ గారికి, సొసైటీ ప్రెసిడెంట్లకు ఏడిఏ చేస్తుంది సార్. ఇది వన్ ఆఫ్ the పాత్ర వహిస్తాయి సార్. మనకు గౌరవ మంత్రి గారి వారి ద్వారా తమకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అవి కూడా గతంలో సొసైటీస్ ఈసారి రైతుల మినిమం తెలంగాణ రాష్ట్రానికి బార్డర్ ఉంది సార్, అవకాశం ఉంటుంది సార్. సార్, ఎరువుల మీద నిఘా గురించి విధులే అవి వాటి
మొట్టమొదటిలో కొంచెం ఇబ్బంది ఉంది సార్. తర్వాత మీరు కలెక్టర్ గారు రెక్టిఫై చేయడంలో సార్ మాకు ఇబ్బంది లేకుండా యూరియా అందింది సార్. కానీ సార్ మీరు పామాయిల్కి యూరియా ఏంటంటారు సార్? పామాయిల్కి మా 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 నా సొసైటీ పరిధి అండి 25,000 ఏకర్స్ సార్. అందులో upland 20,000 acres sir, delta 5,000 acres sir. ఇందులో పామాయిల్ మొక్కజొన్న అత్యధికంగా ఉన్నాయి సార్. వాళ్ళ పామాయిల్ రైతులు వచ్చి మాకు ఎందుకు ఎవరని మా సొసైటీ మీద దెబ్బలాడుతున్నారు సార్. వాళ్ళకి ఆపాం సార్ ఇవ్వకుండా. మరి పామాయిల్కి ఇవ్వకపోతే చాలా ఇబ్బంది.
సప్లై చేయవలసిందిగా కోరుతున్నాము. 10 టన్నులు వస్తే వాళ్ళందరూ రైతులు వచ్చి అక్కడ వచ్చి మాకెందుకు అలా ఇవ్వాలంటే మళ్ళీ ఇక్కడ మన కేసులు అంటున్నారు, గొడవ ఇది అవుతుంది. ఏవో గారిని నేను మార్కెట్ అని అడిగితే నేను ఇవ్వాలని తొందరగా రేపు ఇస్తామని అన్నారు. రేపటి వరకు వీళ్ళు ఆగే ఇది లేదండి. ఈ పాస్ తొందరగా ఎప్పుడైతే అన్లోడ్ అయిందో అన్లోడ్ అవ్వగానే ఈ పాస్లో రావాలండి. అది రైతులకి మనం 2 కట్టలే ఇవ్వాలని చెప్తున్నారు. అది సామాన్యంగా లేదు.
ఈపాస్ మిషన్ కొత్తగా వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం ఉంది సార్. కొంచెం కొత్త మిషన్ మార్చాం సార్. అప్పుడు కొంచెం టెక్నికల్ ఇష్యూ నడిచింది సార్. అది మార్చి రెక్టిఫై చేసాం సార్. ఆల్రెడీ సార్ వాళ్ళ ఆధీనంలోకి వచ్చింది సార్.
వాళ్ళ సేల్స్ మ్యాన్స్ కానీ సెక్రటరీస్ కానీ అప్డేట్ చేసుకుని ఉన్నారు సార్. ఇక్కడ
మనకున్న టెక్నికల్ ప్రాసెస్ని మనం ఫాలో అవుతాం. దాంట్లో పనిచేయగలిగేది మీరు విత్ ఇన్ 1 అవర్ చేసేటట్టు ఈరోజు టెక్నాలజీ ఉంది మన చేతుల్లో.
2.5 కిలోలు యూరియా కావాలి అంటే ఎన్ రూపంలో. అదేవిధంగా super phosphate 4 kgs, potash 2 kgs కావాలి. కానీ ఇక్కడ మన ఆయిల్ పామ్ ఎక్కువగా యూరియా వేస్తే మనకి తెల్లదోమ కానీ ఇటువంటి పెస్ట్ రావడం, అదేవిధంగా చెట్టు కూడా పెరిగి హార్వెస్టింగ్ కష్టంగా ఉంటుందని ఉద్దేశంతో మన ఐఓపిఆర్ సైంటిస్టులు కానీ డిపార్ట్మెంట్ కానీ అదేవిధంగా మన
నియోజకవర్గంలో 7 మండలాలకు సంబంధించి యూరియా అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల్ని ప్రత్యేకమైన దృష్టితో ఈరోజు ముందుకు తీసుకువెళ్తుంది. కావాలనే కొంతమంది వైసీపీ నాయకులు లేకపోతే గ్రామాల్లో ఉండేటువంటి నాయకులు దీన్ని ప్రాపగండం చేయడానికి, అలాగే ఎన్డీఏ కూటమి మీద బురద చల్లడానికి కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ అన్ని చోట్ల కూడా యూరియా కానీ లేకపోతే ఎరువుల కొరత ఎక్కడా కూడా లేదు అని బాధ అనే ఒక సంకోచించి ఈరోజు ఎక్కువ తీసుకువెళ్ళడం జరుగుతుంది. కానీ అందరికీ కూడా, రైతులందరికీ కూడా మంచిగా ఎరువులు అందుతున్నాయి. ఇవి కొంతమంది వైసీపీ వాళ్ళే కావాలని చేస్తున్నారు సార్. దీన్ని కొద్దిగా అధికారుల తరపున ఎక్కడికక్కడ ప్రెస్ మీట్లు పెట్టి దీన్ని ఖండిస్తే ఖచ్చితంగా ఈ ప్రాపగండం అనేది పోతుంది.
ప్యాక్స్ చైర్మన్స్ డౌన్ స్ట్రీమ్లో ఉన్న షార్ట్ ఫాల్స్ లేకపోతే ఇష్యూస్ వాళ్ళు క్లియర్గా చెప్పారు. సో వాళ్ళతో నేను ఎక్కువ అవుతానండి. సో అప్ స్ట్రీమ్లో I mean, I should appreciate collector గారు అండ్ జేడీ గారు అండి. They staying on top of things. ఎప్పటికప్పుడు కూడా ప్రొయాక్టివ్గా అడుగుతున్నారు మీకు ఏం కావాలి, ఎంత కావాలనేది. సో ఆ విషయంలో.
మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నారు. అవి నమ్మి చాలామంది ఎక్కడ ఇబ్బంది పడతామా ఎరువుల కోసం అని వాళ్ళు ముందుగానే ఎక్కువ వాళ్ళు స్టోరేజ్ చేసుకోవడం కోసమే అవసరం అవుతుంది. తర్వాత 3 నెలల తర్వాత అది మళ్ళీ అవసరం అవుతుంది. ఇప్పటికే 23,000 పైగా మెట్రిక్ టన్నులు ఇవ్వడం జరిగింది. ఇంకా 3-4 వేల మెట్రిక్.
ఎరువుల యొక్క పంపిణీ దాని మీద ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయించి జిల్లా కలెక్టర్ గారితో, జేసీ గారితో, మా సహచర శాసనసభ్యులతో నిన్ననే నెల రోజుల క్రితమే పిఎస్సిఎస్ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మా మిత్రులందరినీ కూడా పెట్టి మీటింగ్ పిలిచినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఎరువుల కొరత అనేది కృత్రిమంగా ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి అంశాలని రోజు మీడియా సంస్థల ద్వారా ఆందోళన, ఒక రకమైనటువంటి ఆందోళన రైతుల్లో నెలకొంది. దానివలన ఒక కట్ట కావాల్సిన వాడు 4 కట్టలు పట్టుకెళ్ళి దాన్ని ఇళ్లలో పెట్టారు.